అందరికీ నమస్కారం. Welcome to Bandaru hybrid seeds R K thirty six. ఈ రోజైతే మనం రైతు దగ్గరికి అయితే వచ్చాము. ఈ రైతు దగ్గర మనం మిర్చి గురించి, మిర్చిలో ఆటుపోట్ల గురించి మనం అయితే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరండి?
మక్కెల వీరంజండి, బొగ్గరం అండి, మండలం ఈపూరు, పల్నాడు జిల్లా.
గ్రామం అండి? మండలం, జిల్లా అండి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మిర్చి సాగు చేయడం జరుగుతుంది?
ఐదు సంవత్సరాలు బట్టి
ఐదు సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో ఉన్నారు.
ఇదే వృత్తిలో.
అంత క్రితం అండి?
అంతకుముందు ఆటో తోలేవాడిని, మామూలుగా వరి అలాంటివి నాటేవాడిని.
ఇప్పుడైతే మిర్చిలోకి వచ్చారు.
ఇప్పుడు మిర్చిలోకి వచ్చా.
ఇప్పుడు మిర్చి వేసి
ఈ సంవత్సరమే ఈ విత్తనం వేసింది.
హైబ్రిడ్ ఆర్కే థర్టీ సిక్స్ అనమాట. ఇప్పుడు ఈ నారు అనేది మీరు ఎక్కడ తీసుకొచ్చారు?
వడ్డింగుంట సుబ్బారావు గారు అని ఆయన కాడ తీసుకొచ్చాను.
ఎంత తీసుకొచ్చారండి? ఎన్ని వేలు తీసుకొచ్చారు?
పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు దాకా తెచ్చా నాటాలు.
ఎకరానికి వచ్చేసరికి అంత నాటాలన్నమాట నారు. మనం ఎంత దూరంలో నాటాలండి మనకి?
ఇది ముప్పై ఆరు పట్టె.
ముప్పై ఆరు
అవును. ఈ నాటం అడుగడుగు అడుక్కోటి.
అడుక్కోటి. మనకు ఇప్పుడు అడుక్కోటి నాటారు కదా, ఇప్పుడు చెట్టు అనేది ఈ కొమ్మలు కొంచెం హైట్ ఎదిగిన తర్వాత కొమ్మలు అనేది ఎక్కువ రావడం వల్ల గ్రోత్ అనేది తగ్గుద్ది అంటారా?
లేదండి, పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది, తోట కాస్తానే ఉంది.
పెరుగుతూనే ఉంది.
ఇది ఈ విధంగా బాగా కాపు దగ్గర దగ్గర కాపు బాగా వస్తుంది. అది
ఇప్పుడు ఈ చెట్టు నాటి ఎన్నాళ్ళు అయిందండి నారు నాటి?
ఈ నాటు మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుంది నారు నాటి. ఇప్పుడు కాయ కూడా బాగా కాసింది. ఇప్పుడు ఫస్ట్ కాపు ఆల్రెడీ కోసారండి లేకపోతే కోస్తున్నారా?
కోస్తున్నారు, ఆ పక్క నుంచి కోస్తున్నారు, చాలా కోసారు.
ఇప్పుడు మీరు ఫస్ట్ కాపు వచ్చేసరికి ఎన్ని క్వింటాలు తెగుద్ది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఫస్ట్ కాపు అయితే ఎనిమిది క్వింటాలు, తొమ్మిది పది లోపు.
పది లోపు. ఇప్పుడు మనం అలాగే ఇప్పుడు మిర్చి ఇప్పుడు మనం నారు వేసిన కాడి నుంచి లాస్ట్ చివరి దశ వరకు మనం ఎన్నిసార్లు మనం కొయ్యొచ్చు అంటారు మిర్చి?
మూడు సార్లు మూడు సార్లు పెరిగిన దాన్ని బట్టి నాలుగోసారి కూడా కోయవచ్చు.
మూడు సార్లు కొయ్యొచ్చు అంటారు. ఇప్పుడు మనం మొదటిసారి దగ్గర దగ్గర పది క్వింటాలు తెగుద్ది అంటున్నారు. రెండోసారి ఎంత తెగుద్ది అనుకుంటున్నారు?
రెండోసారి కూడా పది దిగింది, ఇంకా రెండు మూడు అట్ట తగ్గిపోద్ది.
తగ్గుద్ది. లాస్ట్ మూడోసారి అంతే, ఇంకా తగ్గిపోద్ది అనమాట. ఇంకా దాని లైఫ్ అయిపోయింది అనమాట.
మూడు నెలలు పైన.
ఫ్లవర్ కాడ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మంచుకి పొద్దున పూట మంచు పడుతుంది కదా, ఈ ఫ్లవర్ అనేది డ్రాప్ అయిపోవడం ఇలాంటిది ఏమైనా జరుగుతుందంటారా?
దీనికి విత్తనానికి అది లేదు, ఎమ్మటే పూత సెట్ అవుతుంది.
ఈ విత్తనానికి లేదు. ఈ ఆర్కే థర్టీ సిక్స్ హైబ్రిడ్ అనమాట, హైబ్రిడ్ మిరప. కానీ కాయ కాడ చాలా దగ్గర దగ్గర కాపు.
దగ్గర దగ్గర కాపండి. ఇదిగో ఇలా కాస్తుంది, ఇదిగో ఇలా ఉన్నాయి, అది ఇదిగో
కాయ కాడ చాలా బాగుందనమాట.
బారు ఉన్నాయి, ఇదిగో
బారుంది. దగ్గర దగ్గర నాలుగు అంగుళాలు మూడు అంగుళాలు పైనే ఉంది.
అదిగోండి చూడండి.
అవునవును.
అది
కాయ కలర్ కాడ చాలా బాగుందండి. కలర్ కాడ చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇప్పుడు ఎలా బాబాయ్ వీటికి వాటరు ఇవన్నీ ఎలా?
కాలువ నీళ్ళు, లిఫ్ట్ నీళ్ళు వస్తాయి మా ఊరు లిఫ్ట్ నీళ్ళు, అవి వేస్తాం.
కాలువ నీళ్ళు మనం ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ పెట్టాలంటారు మనం?
పది రోజులు పదిహేను రోజులు ఏదన్నా ఇబ్బంది అయితే ఏదైనా పదిహేను రోజులు లోపల లోపల పెట్టాల్సిందే.
లోపల పెట్టాలి. ఒకవేళ ఎక్కువ వర్షం పడి మన ఏరు తెగులు ఇలాంటిది వచ్చే సూచనలు ఏమైనా ఉంటాయి అంటారా?
ఇప్పటికైతే ఈ చేలో రాలా, ఈ విత్తనానికి రాలా. ఆ మూలలో ఏదో ఒక్కరు తగిలింది, అది మందు కొడితే పోయింది ఈ విత్తనానికి అయితే ఏం లేదు,
పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఈ విత్తనంలో మీకు తాలు అనేది ఎలాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
ఈ తాలు అస్సలు లేదు.
అసలు లేదు. చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇప్పుడు కొమ్మలు కాడ చెట్టుకి చాలా పలకలు పలకలుగా వచ్చినాయి బాబాయ్. కాయలు కూడా దగ్గర దగ్గర కాపు కాసింది అనమాట.
అవును,
చాలా బాగుంది కాపు కాడ. ఇప్పుడు మీరు మీ సాటి రైతులకి ఈ విత్తనం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు బాబాయ్?
ఏం చెప్తే వేసుకోమని చెప్తానండి. బాగా అయింది, బ్రహ్మాండంగా అయింది, దానికి ఇబ్బంది.
బ్రహ్మాండంగా అయింది. ఇప్పుడు మీది రోడ్డు పక్కనే ఉంది, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు చూస్తూ ఉంటారు బాబాయ్.
వస్తానే ఉంటారు, వస్తారు, అడుగుతారు.
చేను కాడికి వచ్చి మిమ్మల్ని అడుగుతారా ఎలాంటి విత్తనం వాడావు, ఏంటి మందులు కొట్టావు?
ఇదే నేను ఈ నెంబరే చెప్పా, ఆర్కే ముప్పై ఆరు చెప్పా.
ముప్పై ఆరు.
బాగా అవుతుంది, ఇదిగో చూస్తున్నారు, వాళ్ళకి కూడా కానొస్తుంది, అదంతా కానొస్తుంది.
అవునవును, చాలా బాగా కాసింది బాబాయ్ కాపు మట్టుకి. ఇప్పుడు మనకి ఇంకా దగ్గర దగ్గర ఇంకొక రెండు మూడు నెలలు ఉంటుంది అంటారా?
రెండు నెలలు ఉండిద్ది
రెండు నెలలు ఉంటుంది. ఇప్పుడు రైతులకి చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విత్తనం గురించి?
ఈ విత్తనం, బాగా అవుతుంది, తీసుకొచ్చుకోమని చెబుతున్నానండి నేను. సరే, మా ముందు నాటికి వేస్తారు, ఎక్కువ శాతం వేస్తారు. ఇది
మీరు కూడా మీ సాటి రైతులకి, మీ ఊర్లో రైతులకి ఈ Bandaru hybrid seeds R K thirty six వేసుకోమని చెప్తారా మీరు?
వేసుకోమని చెప్పుకున్నట్టండి, మనకు అయిందిగా.
అయింది అంటే కొంతమంది రైతులు ఏంటంటే బాబాయ్, నాకు అయింది ఎదుటోళ్ళకి ఎందుకు చెప్పడం అని చెప్పరు కదా.
అట్ట కాదండి, మనకు అంత స్వార్థం లేదండి. మనం బంగారం వాళ్ళ, మనం నలుగురు బాగుండాలని.
నలుగురు బాగుండాలి. కానీ బాబాయ్ రైతు ఎప్పుడైనా సరే నలుగురు గురించి ఆలోచిస్తాడు కాబట్టి మీకు మీ మంచితనం గురించి పంట కూడా బాగా పండింది, మీ మంచితనం తగ్గట్టే పండింది.
అది అది
చూశారు కదా Bandaru hybrid seeds R K thirty six కాపు అయితే చాలా విపరీతంగా కాసిందండి. దగ్గర దగ్గర నెలలు గుత్తులు గుత్తులు కాసింది అనమాట కాయ మాత్రం. మన రైతు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ రోజైతే కొయ్యడం అయితే జరుగుతుంది. కాయ మినిమం తక్కువలో తక్కువ తొమ్మిది నుంచి పది క్వింటాలు అయితే తెగుద్ది అంటున్నారు. రెండో విడత కాడ అదే రకంగా తెగుద్ది అంటున్నారు. లాస్ట్ వచ్చేసరికి ఒక మూడు నుంచి నాలుగు లేకపోతే ఐదు క్వింటాలు అయితే కంపల్సరీగా కాయ అయితే తెగుద్ది అంటున్నారు. బాబాయ్ ఇప్పుడు మీరు మార్కెటింగ్ అనేది ఎలా?
మార్కెటింగ్ గుంటూరు బాటే
గుంటూరే. ఇప్పుడు ఎలా ఉంది బాబాయ్ మిర్చి రేటు?
ఏది ఆడ లేదుగా, పడిపోయిందని అందరూ అల్లాడుతుంటాం ఇంకా. అది
కానీ ఈ కాయ తగ్గట్టు రేటు ఉంటే అసలు మీ కళ్ళలో ఆనందం ఇంకా మామూలుగా ఉండదేమో.
అవును, అంతేగా అంతేగా.
చాలా బాగా చెప్పారు బాబాయ్ ఈ మిర్చి గురించి. ఈ బండి అట్ అట్లాగే అవుతుంది.
ఖర్చు కూడా అట్నే అవుతుంది. మందులు కొట్టడం కానీ, మందులు చల్లటం కానీ. ఈ సంవత్సరం నల్లొచ్చిపోతుందని అందరూ బాగా పెట్టారు, మనం కూడా బాగా గట్టిగా పెట్టాం.
అవునవును.
అట్టు పెట్టబెట్టి తట్టుకోగలిగింది నల్లికి.
అదే మీ మంచితనం బట్టి మీ తోటలో కూడా మిర్చి కూడా బాగా కాసినాయి, మిరపకాడ చాలా బాగా ఉన్నాయి కాయలు మాత్రం. ఇప్పుడు ఈ పచ్చి వచ్చేసరికి ఈ మిరపకాయ పచ్చిమిరపకాయల కింద అమ్ముతారు బాబు, లేకపోతే ఓన్లీ ఎండుమిర్చి వరకే?
ఇది మామూలుగా ఎండుమిర్చి వాటికే.
ఓన్లీ ఎండుమిర్చి వరకే మొత్తం లాస్ట్ వరకు.
అవును, లాస్ట్ వరకు.
ఉమ్.
ఈ తినేవి కాదు కదా, ఈ మామూలుగా అంటే ఎక్స్పోర్ట్ ఎటో పోతారు కదా, అది ఘాటు గట్టిగా ఉంటుంది,
ఉమ్. అవునవును. ఘాటు ఎలా ఉంటుందండి బాబాయ్? ఉమ్. గింజల కాడ చాలా ఎక్కువగా ఉన్నాయండి కాయలు,
ఫుల్గా ఉన్నాయి. అవును, బరువు వస్తుంది బాగా.
బరువు వస్తుంది. ఎప్పుడైనా సరే కాయకి గింజలు ఎక్కువగా ఉంటే తూకం కాడ అదే రకంగా తూగుద్దండి. రైతు కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఈ వీడియో చూసిన వాళ్ళు మేము పలానా ఊరు నుంచి వచ్చాము అంటే వాళ్ళకి మీరు ఈ మిర్చి గురించి ఎలా చేసుకోవాలి, ఎలా పండించాలి అని సలహా ఇస్తారు బాబాయ్?
చెప్తా, నాకు నాకు తెలిసిన సలహా చెప్పడానికి ఏమయ్యా.
ఎందుకంటే మీరు బాగా పండించారు కాబట్టి ఈ చుట్టుపక్కల అందరి నల్లు ఇవన్నీ ఉంటాయి, వైరస్లు ఇవన్నీ ఉంటాయి. చాలా బాగా ఉంది మీ చేను చూడ్డానికి కూడా పచ్చగా చాలా బాగుంది. చూశారు కదండి మన వీరాంజలి గారు ఆ కళ్ళలో ఆనందం చూసారా? పంట అయితే బాగా పండింది, ఆయన ఆనందానికి అద్దులు లేవన్నమాట. ఈయన ఇప్పుడు ఈయన పండించిందే కాకుండా ఆర్కే థర్టీ సిక్స్ అనే సీడ్స్ సాటి రైతులకు కూడా చెప్పడం అనేది జరుగుతుందంట. చాలామంది తోటలోకి వచ్చి కాపు బాగా కాసిందని చాలామంది అడగడం జరుగుతుంది. ఈయన చాలామంది రైతులకు కూడా పలానా seeds R K thirty six Bandaru hybrid seeds అని వాడడం కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. నమస్కారం అండి.